హాయ్ హలో అందరికీ. ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి పక్కనోళ్ళు మంచిగా ఉంటే ఓర్వలేని జనాలు, అలాంటి వాళ్ళ కోసం నేనైతే చెప్తున్నాను. మనం ఎప్పుడైతే ఏలు పెట్టొద్దు అనుకుంటామో వాళ్ళు వచ్చి మనల్ని గెలుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎప్పుడు మనం చిన్న చూపుతూనే చూడాలి. అవసరం లేని విషయాలన్నీ మనకు చెప్పుకుంటూ, అవసరం ఉన్నవి అన్నీ చెప్పుకుంటూ ఉంటే ఉంటారు. బావిలో పడ్డ చవిటి కప్పలాగా ఉంటేనే ఈ సమాజంలో మనం బతకగలుగుతామండి. మనం ఏది చేసినా సరే మన కోసం, మన ఫ్యామిలీ కోసం అంటూ ముందుకు వెళ్ళాలి తప్ప ఇలా చిల్లరగాళ్ళ మాటలు వింటే సంకనాకిపోవడమే. ఇలా మీ ఫ్యామిలీస్లో ఉన్నారా? అయితే వాళ్ళ గురించి పట్టించుకోకుండా మనం ఏం చేస్తే వాళ్ళకి అవసరం లేకుండా ఉండాలి కాబట్టి అలానే బతికేయాలి. నా స్టైల్లో అయితే నేనైతే ఇలానే ఉంటా అని బతికేస్తా. మీరు కూడా అంతేనా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏమోనండి, చెప్తే వినని సమాజం ఇది. ఈమెతో మాట్లాడితే ఆమె, ఆమెతో మాట్లాడితే ఈమె, ఇలా పుల్లలు పెట్టే వాళ్ళ దగ్గర దూరంగా ఉండడమే చాలా మంచిది. మన మన వేలో మనం వెళ్ళిపోతే మనకి ఏ బాధ ఉండదు. మన వేలో మనం మన వేలో వెళ్తున్న వాళ్ళు మనల్ని వచ్చి గెలుకుతుంటారు చూడండి, అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోకూడదు. మీ లైఫ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? అయితే వాళ్ళ గురించి వదిలేయండి. బావిలో పడ్డ చెవిటి కప్పలాగా ఉంటేనే మనం లైఫ్లో సక్సెస్ అవుతాం, మన రూట్లో మనం నడుస్తాం, మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. ఇలా వీళ్ళ మాటలు వాళ్ళు, వాళ్ళ మాటలు వీళ్ళకి చెప్పే వాళ్ళ లేడీస్కి కానీ ఇలా దూరంగా ఉంటే మన లైఫ్, ఫ్యామిలీస్ అందరం హ్యాపీగా బతికేస్తాం. Please like and share.